తాండూరు పట్టణంలో ఉన్న V V H S school, V H S high school school పక్కలో ఉన్న ల్యాండ్ ఏదైతే ఉందో అది ముమ్మాటికి మాది. మా మా తాతగారైన పసారం బసప్ప గారి చేతుల మీదుగా కొనుగోలు చేసి చేయడమైనది. ప్రస్తుతానికి ఆ భూమి ఇది కూడా వారి పేరు పైనే ఉన్నది. కాబట్టి దానికి మేము మా హక్కు దానిలో ఉన్నది కాబట్టి మేము దానిపైన మేము మా పోరాడి మేము అది సార్థకం చేసుకుందామని కోర్టు ద్వారా మేము ఆర్డర్స్ తీసుకోవడం జరిగింది.
విషయం ఏమంటే ఇప్పుడు నూట పదకొండు సర్వే నెంబరు అది ప్రభుత్వ భూమి అని మేము గతంలో రెండు వేల పద్నాలుగులో కొంతమంది ఆక్రమించుకుంటే హైకోర్టుకు పోయినాము. ఒక కమిటీ ఉంది మాది, పర్యావరణ సమితి అని అధ్యక్షుడు మా పాండన ఉన్నాడు, గౌరవాధ్యక్షులు మా రవి అన్న ఉన్నారు, పరమలేడం గారు ఇంతకుముందు మాకు సహకరించారు. ఆయమ్మ అప్పుడు కౌన్సిలరు. అక్రమకు గురవుతుందని ఆమె ఆమె చెప్పినట్లు మేము హైకోర్టుకు పోయినాము. హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చినాము, కొన్ని డాక్యుమెంట్ కూడా సబ్మిట్ చేసినాము. చేసినాక గతంలో ఎంఆర్ఓ గారు ఉన్నప్పుడు ఆ రిపోర్ట్ ఇచ్చారు గవర్నమెంట్ లాంటి ప్రభుత్వ భూమి అని.
రిపోర్ట్ ఇచ్చి అది వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. చేసుకున్నాక కొంతమంది మళ్ళీ చోటమోట నాయకులు తయారై అంతా ఆ భూమిని కాటనికి చూసుకుంటున్నారు. ప్రతి తాండూరులో మా ప్రత్యేకంగా ఏమంటే మేము కూడా కమిటీ అధ్యక్షులు గారు చెప్పినట్టు నడుస్తున్నాం. పరమల మేడం కానీ రాగన్న కానీ ప్రతి ఒక్కరి బాధ్యత అది. తాండూరు ప్రజలు కూడా గమనించాలి. అది ప్రభుత్వ భూమి, మేము చెప్పేది ఏం లేదు, అందరి బాధ్యత ఉన్నది, కాపాడుకున్నారు. అది ప్లే గ్రౌండ్ అని మరొక రిపోర్ట్ ఇచ్చిండ్రు, కలెక్టర్ గారు ఇచ్చిండ్రు. ఆ డాక్యుమెంట్ ప్రకారం హైకోర్టులో స్టార్ట్ ఉంటే ఇప్పుడు స్టార్ట్ ఉంది దానికి కంటిన్యూ. వాళ్ళతో ఎట్లాంటి డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంట్ సృష్టించారు. రవి మాకు శాంతికుమార్ గారు చాలా గౌరవం, వాళ్ళ ఫ్యామిలీ చాలా గౌరవం. కానీ కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ పేరు ఉంది మంచిగా, వాళ్ళకు దేవుడు తగ్గ కోట్ల వస్తుంది వాళ్ళకు. గతంలో కూడా వాళ్ళు ఇట్లాంటి రిమార్క్ లేదు, కానీ కొంతమంది మాటలిని రెండు వేల పదివేలు చేస్తే మళ్ళీ వాళ్ళు విమర్శించుకున్నారు. మళ్ళీ కొంతమంది వాళ్ళకు సపోర్ట్ చేసి ఇంటికెళ్ళి చిల్లర నాయకులు వాళ్ళు ఏదేదో అంటున్నారు మా మీద, అమాయకులను చూసి దౌర్జన్యం చేస్తున్నారు. కానీ అసలు వాళ్ళకి బుద్ధి ఉండాలి మాట్లాడడానికే. అందరి బాధ్యత, మా దుప్పటిదాన్ని కాదు, అందరి బాధ్యత.
మెంబర్లు ఉన్నారు. మెంబర్లు నిద్రపోతున్నారా లేకుండా సోమర్తనంతో ఉన్నారా లేకపోతే ఇంకేమైనా ప్రభావాలకు ఇదై ఇదై స్పందించలేకపోయినారు. పదిహేను రోజుల నుంచి గ్రూప్లో పెడుతుంటే ఏ ఒక్కరు స్పందించలేరు. మరి మీరు డబ్బుకు ప్రబోలం పడ్డారా లేకపోతే న్యాయానికి ఇది కాలేకపోయినరా, అన్యాయానికి అమ్ముడు పోయినరా? మరి మీ విధేయత మీద వదిలేస్తున్నాను. మీరు గ్రూప్ పెట్టిర్రు, పూర్వ విద్యార్థుల సమ్మేళనం అని VVHS స్కూల్ ఇదే అని పెట్టిర్రు. ఏడు వందల తొంభై మంది గ్రూప్ మెంబర్లు ఉన్నారు. పదిహేను రోజుల నుంచి గ్రూప్లో పెడుతుంటే ఏ ఒక్కరు స్పందించలేరు. ఒక నాలుగైదు రోజుల నుంచి పెద్దలు డెబ్బై ఏళ్ళు అరవై ఏళ్ళు ఉన్న పెద్ద మనుషులు స్పందించి మాకు చేతకపోయినా పోయినా నీకు చేదోడు వాదోడు అంట అంటే అప్పుడు కూడా చెప్పిన నా పోరాటం కాదు, నేను కూడా తెలుసుకున్నా. మాజీ కౌన్సిలర్ గారు పరిమళ గారు చెప్తేనే ఈడు వరకు వచ్చిన ఏమున్నా కానీ ఎవిడెన్స్ వాళ్ళు ఇచ్చిర్రు, వారికి మనము కృతజ్ఞతలు తెలపాలని చెప్తే ఈరోజు ఏదైతే ఈ విజయం చెందిందో ఆ ఈ విజయంకు వెన్నంటూ ఉన్న వారికి కృతజ్ఞత తెలుపుతామని పూర్వ విద్యార్థిగా నేను తెలుపుతున్నాను. మునుముందు ఇలాంటి తప్పిదాలు జరిగితే మాత్రం ప్రతి ఒక్కరు ముందుకు రావాలని మనస్ఫూర్తిగా నేను చేతులు జోడించి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాను.
యొక్క నమస్కారాలు. ఇది దాదాపుగా పది సంవత్సరాల పోరాటము. ఆ పోరాటంలో ఈ యొక్క తాండూరుకు మంచి చేసినాము లేదు మేలు చేసినామనే ఒక తృప్తి మాత్రం మాకు మిగిలిపోయింది. ఆ రోజుల్లో ఎవరు కూడా దీనికి పట్టించుకోలేరు. నేను అప్పుడు విద్యా కమిటీ చైర్మన్ కాబట్టి ముందుకు వచ్చినప్పుడు మా మేడం గారు పరిమళ మేడం గారు అప్పుడు కౌన్సిలర్గా ఉన్నారు. ఆయన దృష్టి తీసుకుపోయినప్పుడు అందరినీ ఒక యూనిట్ చేసి అప్పటి నుండి లోకాయుక్తులు వేసినాము, హ్యూమన్ రైట్స్ వేసినాము, హైకోర్టులు వేసినాము. ఇవన్నీ చేస్తూ ఈ పేపర్ అన్ని సంప్రదించి ఇది గవర్నమెంట్ ల్యాండ్ అంటానని ప్రూవ్ చేయడం జరిగింది. అప్పుడు ఆ సమయంలో మున్సిపల్ కమిషనర్ కానీ ఎంఆర్ఓ కానీ అప్పుడు ప్లాటింగ్ చేస్తే ఆ ప్లాట్లన్నీ పీకేయడం జరిగింది. అప్పుడే అయిపోయింది అని చెప్పి అప్పటి నుండి గవర్నమెంట్ కానీ ఆధీనంలో ఉన్నది. దాదాపు మూడు నెలల కింద మళ్ళీ మాకు ఎంఆర్ కలెక్టర్ గారు లెటర్ పంపించిండు, మీరు వచ్చి మాకు పేస్ కావాలని. అప్పుడు కూడా చెప్పాను, మీరు ఏం చేసిండ్రో ఈరోజు తాండూరుకు మంచి పని చేసిండ్రు కాబట్టి ఈ భూమి గవర్నమెంట్దే అని నేను నిర్ధారణ చేసిన సర్టిఫికెట్ ఇస్తున్నా అని చెప్పి ఆయన కూడా పంపించిండు. ఇవన్నీ పే పే పేపర్స్ మా దగ్గర మేము సంప్రదించినాము. ఈ భూమి సర్వే నంబర్ నూట పదకొండు బాజాబ్తా గవర్నమెంట్ ల్యాండ్. ఇది పద్నాలుగు ఎకరాల పద్నాలుగు గుంటలు. ఎంత ట్రాన్స్పోర్ట్లు చేస్తున్నాడు వగైరా వగైరా చేస్తున్నాడు. ఇవన్నిటి కూడా మేము చర్య తీసుకుంటాం. ఎందుకంటే మా కలెక్టర్ ఆ రోజు మెచ్చుకోవడం కాదు, మాకు మేము పోరాటం చేసుకోవడానికి అందరూ కూడా సహకరించారు. దయచేసి మేము అనేది ఏంటంటే మేము ఎలాంటి ఆశించకుండా ఎలాంటి లొంగకుండా మేము ఆ రోజు నుంచి పోరాటం చేసుకుంటూ వచ్చినాము. ఈరోజు దాన్ని మళ్ళీ అమ్మడానికి పెట్టినారు, ఏమో చేసినని వినికిడి అది ఏమండని ఫస్ట్ క్లీన్ క్లీన్ చేసినారు. ఆ క్లీన్ చేయడం అవన్నీ కాదు, వాళ్ళ దగ్గర ఎటువంటి పేపర్ ఉంటే ఈ మమ్మల్ని మమ్మల్ని పార్టీ చేయమను, ఎంఆర్ని పార్టీ చేయమను, కలెక్టర్ని పార్టీ చేయమను. వాళ్ళ దగ్గర ఏ పేపర్ ఉంటే కూడా దానికి ప్రూవ్ మేము నిర్ధారణంగా నిలబడతాం. మా దగ్గర అన్ని పేపర్స్ ఉన్నాయి, నీకు ఏ పేపర్ కావాలి? పసారం బసప్ప మెమోరియల్ కాలేజ్ అని పెట్టారు, పస మా తాతది ముంతాతది అంటున్నారు. మీ దగ్గర తెల్ల పేపర్ ఏమైనా ఉంటే దాన్ని రండి. దొంగ సృష్టి చేసి కాగితాలు సృష్టించి సర్వే నెంబర్ వేయకుండా హౌస్ నెంబర్ వేసి రిజిస్ట్రేషన్ చేసింది. కాబట్టి ఇది చెల్లదు. ఒకవేళ మీ దగ్గర ఎలాంటి కాయ పేపర్స్ ఉన్నా మా మీద యాక్షన్.
భూ కబ్జా చేయడానికి ఎవరికి అవసరం ఉంటుంది? వాళ్ళకి పేపర్లు ఉంటే వాళ్ళు స్వాధీనపరచుకున్న వాళ్ళే కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోవాలి. రెండు వేల పదిహేనులో మేము స్టే తెచ్చుకున్నప్పుడు మాకు అప్పుడు స్టాటస్కో ఆర్డర్ ఉండే. వీళ్ళు రెండు వేల పదహారులో హైకోర్టుకు ఆశ్రయించారు వాళ్ళు. సరే, న్యాయపరంగా పేపర్లు ఉన్నప్పుడు ఎవరైనా చే పోవాల్సింది చేయాల్సింది. రెండు వేల పదహారులో వాళ్ళు కోర్టుకు పోయి మా వెకేట్ స్టేని వెకేట్ చేస్తే రెండు వేల పదిహేనులో వాళ్ళ పిటిషన్ డిస్మిస్ అయిపోయింది. డిస్మిస్ అయిన తర్వాత మాకు రెండు వేల పదిహేడులో మాకు absolute order, permanent order, injunction order ఇచ్చాడు మాకు హైకోర్టు. ఇరవై రెండు వేల ఇరవై రెండులో ఇరవై రెండు లోపల తహసీల్దార్ అప్పుడు పోయిన విఠల్ చంద్రపాల్ నాయుడు గారు మొత్తం రిపోర్టు కలెక్టర్ గారికి మరి హైకోర్టుకు రిపోర్ట్ సబ్మిట్ చేసింది. ఇది total area area government area పద్నాలుగు ఎకరాలు పద్నాలుగు గుంటలు. కొన్ని ఇండ్లు ఆక్రమణ అయినాయి, కొన్ని రోడ్లు పోయినాయి, కొన్ని ఆర్డీఓ ఆఫీస్ పోయింది కొంత స్థలము, కొంచెము మిగతా స్థలం అంతా గవర్నమెంట్ స్థలము జయవిద్యాలయ స్కూల్ ప్లే గ్రౌండ్కు ఉన్నది అని మొత్తం హైకోర్టుకు కానీ కలెక్టర్ కానీ రిపోర్ట్ ఇచ్చిండు. ఆ ప్రకారంగా మేము కూడా ఇప్పుడు కొట్లాడేది కూడా దానికోసమే. ఆ ప్రభుత్వ స్థలాన్ని మా ఒక్కరిది కాదు, మేము కూడా ఎన్ని రోజులు కొట్లాడతాం. తాండూరులో ఉన్న ప్రతి ఒక్క అందరిది కూడా బాధ్యత. ఇప్పుడు ముఖ్యంగా స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు దీని మీద వీళ్ళు స్పందించాలి. పదిహేను రోజుల నుంచి వాళ్ళు ఒక్కరు కూడా ఇంతవరకు స్పందించలేరు. మేము మళ్ళీ మా కమిటీ వాళ్ళని అందరు తీసుకొని మేము గత గురువారం నాడు ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేసినాము. ఎమ్మెల్యే ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారు కూడా మేము ఫోన్ ద్వారా చెప్పడం జరిగింది. ఆయన గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నదంటే మీరు ఎంఆర్ఓ ఆర్డీఓకి చెప్తాను, ఆర్డీఓ గారికి మీరు కంప్లైంట్ ఇచ్చేసేయండి, అది మీరు అర్థం అంటున్నప్పుడు మీరు నేను నేను చెప్తాను, మీరు పోయి ఆర్డీఓని కలవండి, ఎంఆర్ఓని కలవండి అంటే ఆర్డీఓ గారు ఎంఆర్ఓ చెప్పింది. ఎంఆర్ఓ గారు కూడా నిన్న ఇన్స్పెక్షన్ చేసినారు. ఈరోజు కూడా గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారిని కలిసినాము. ఎమ్మెల్యే గారు తహసీల్దార్లు పిలిచి అది ఏమున్నది వీళ్ళు చెప్పేది గవర్నమెంట్ ల్యాండ్ అంటున్నారు, వాళ్ళ డాక్యుమెంట్స్ నేను చూసిన ఇది ఏది ఎంతవరకు వాస్తవం అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ ల్యాండ్. నిన్న నేను ఫిజికల్ పొజిషన్ పోయి నేను కూడా మొత్తం ఎంక్వైరీ చేసిన, మా సర్వేని తీసుకెళ్ళి ఇది హండ్రెడ్ పర్సెంట్ ముమ్మాటి ప్రభుత్వ భూమి, ఇది స్కూల్ ప్లే గ్రౌండ్ ఉన్నది సార్ అని ఎమ్మెల్యే గారి దృష్టి ఎమ్మెల్యే గారికి మేము చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా చెప్పారు. అది ఇమ్మీడియట్గా మీరు ఆ బోర్డు తొలగించి మీరు స్వాధీనం తీసుకొని ఎమ్మెల్యే గారు ఆదేశాలు చేసిన ఆ ప్రకారంగా వాళ్ళు బోర్డుని వాళ్ళ బోర్డుని తొలగించి వాళ్ళ గవర్నమెంట్ ల్యాండ్ భూమి అని బోర్డుని పెట్టేశారు. దానికి మేము ఎమ్మెల్యే గారికి అని ఆర్డీఓ గారికి తహసీల్దార్ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇంతటితో ముగిస్తున్నాము.
పద్నాలుగు గుంటలు అండి టోటల్ ఎక్స్టెంట్. ఈ సర్వే నెంబర్ నూట పదకొండు కాసరా కానీ చేసాల కానీ టోటల్ రెవెన్యూ రికార్డ్స్లో ఇది క్లాసిఫికేషన్ ఏముంది? సర్కార్ సర్కార్ అండి. క్లాసిఫికేషన్ వచ్చేసి మాకు మా రికార్డులో సర్కార్ అని ఉంది. కాబట్టి దీంట్లో అదర్ పర్సన్స్ దాంట్లో ఫ్లెక్సీలు పెట్టి this belongs to this land belongs to so and so అని ఫ్లెక్సీలు పెట్టారు. అవి నిన్న కలెక్టర్ ఆర్డీఓ గారికి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు తహసీల్దార్కు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ బోర్డు ఆ ఫ్లెక్సీ తీసేసి గవర్నమెంట్ బోర్డు అక్కడ ఎరెక్ట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దీంట్లో ఎలాంటి నిర్మాణాలు కానీ ఎలాంటి ఫర్దర్గా ఏదైనా కన్స్ట్రక్షన్స్ కానీ ఫర్దర్ బోర్డ్స్ కానీ ఏదైనా పెడితే సంబంధిత వ్యక్తులపైన చట్టరీత్యా చర్యలు తీసుకొని క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అది ముమ్మాటికి ప్రభుత్వ భూమి,
సార్, ప్రధానంగా
మా దగ్గర ఉన్న రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం.
ప్రధానంగా ఏముందంటే ఎక్కడ పడితే అక్కడ ప్రభుత్వ భూములు కబ్జాలు అవుతున్నాయి, ఇట్లనే అన్యాక్రాంతం అవుతున్నాయని ఆరోపణలు వస్తున్నాయి. ప్రత్యేక దృష్టి.
ఎక్కడైతే మా మా దృష్టికి వచ్చినాయి అయితే మాత్రము ప్రత్యేక దృష్టి తీసుకొని వాటి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. ఎవరు